Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో మన జీవితంలో ఒక ముగ్గురు వ్యక్తులకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సహాయం చేయకూడదు. వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయవంతమైన సంతోషకరమైన జీవితం కోసం చాణక్యుడి సూత్రాలు ఉపయోగపడతాయి. ఇప్పటికే చాలామంది వాటిని అనుసరిస్తున్నారు. చాణక్యనీతి ఎలా జీవించాలో అలాగే ఎలా జీవించకూడదో చెబుతుంది. సహాయం చేయటం అనేది మానవులందరికీ ఉండాల్సిన ప్రాథమిక లక్షణం. అయితే కొందరికి సహాయం చేయటం వల్ల జీవితంలో చాలా సమస్యలు ఎదురవుతాయని చాణక్యనీతి చెబుతోంది. ఎవరికి సహాయం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఆపదలో ఉన్న యువతిని చూసినప్పుడు ప్రజలు తరచూ భావోద్వేగానికి గురి అవుతారు. అయితే ఆ అమ్మాయి తన తప్పు వల్ల నిజంగానే కష్టాల్లో కూరుకుపోయిందో లేదో అర్థం చేసుకునే తెలివితేటలు ఉండాలి. ఎందుకంటే ప్రపంచంలోని చాలామంది మహిళలు నిరంతరం ఇబ్బందుల్లో ఉంటారు. వారిలో ఎక్కువ మంది వారి ప్రవర్తన, చర్యల కారణంగా మాత్రమే ఆ వాతావరణంలో ఇరుక్కుపోతున్నారు. అయితే తప్పు అని తెలిసినా అదే పనులు మళ్ళీ మళ్ళీ చేసే స్త్రీకి సహాయం చేయొద్దని చాణక్యుడు చెప్పాడు. అలాంటి వారు ఏ వ్యక్తికి విధేయత చూపరు. అలాంటి స్త్రీకి సహాయం చేయటం వల్ల వారికి సహాయం చేసిన వారికి కూడా ఇబ్బంది, ఆందోళన మాత్రమే మిగులుతుంది. అలాంటి స్త్రీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం పురుషుల పట్ల మాత్రమే ఆసక్తి చూపుతారు. అలాంటి మహిళతో ఎవరైనా ప్రేమలో పడితే అంతే. ఏ కారణం లేకుండా ఒంటరిగా లేదా దుఃఖం నటిస్తూ ఉండే వ్యక్తులను ఎల్లప్పుడూ దూరంగా ఉంచాలి. వారు ఉన్నదానితో సంతోషంగా ఉండరు, లేని దానికోసం నిరంతరం తహతహలాడుతూ ఉంటారు. అటువంటి వారితో ఉండటం వల్ల మీరు వారిలాగే బాధపడతారు. వారు ఎల్లప్పుడూ ఇతరులకు ఉన్నదానిపై అత్యాశ, అసూయతో ఉంటారు. పక్క వాళ్ళనే ఎప్పుడూ తిట్టుకుంటూ ఉంటారు. మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. అలాంటి వారికి దూరంగా ఉండటం మంచిది. అలాంటి వారికి ఎప్పటికీ సహాయం చేయవద్దు. మనం ఎప్పుడూ తెలివి తక్కువ వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఎందుకంటే వారికి ప్రపంచంలో జరిగే దేనిపైన ఆందోళన ఉండదు. వారు ఎల్లప్పుడూ ఇతరుల తప్పులను కనుగొనటంలో ఆసక్తి కలిగి ఉంటారు. ఇతరుల ఆనందంతో ఎప్పుడూ సంతోషించరు. వారికి సహాయం చేయాలని మీరనుకుంటే పూర్తిగా తప్పు. జీవితంలో సరైన విషయాలను అర్థం చేసుకోలేని మూర్ఖులకు సలహా ఇవ్వటం లేదా సాయం చేయటం వలన ప్రయోజనం లేదు. వారు చిన్న విషయాలకు కూడా వాదించటం మొదలుపెట్టి మీ సమయాన్ని, శ్రమను వృధా చేయవచ్చు. తమను తాము సరైన వారని నిరూపించుకోవటానికి కూడా ప్రయత్నిస్తారు. మిమ్మల్ని తప్పు అంటారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.